అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ధనుసు రాశి జాతకుల జూన్ మాసంలో 17వ తేదీ జ్ఞాపకం ఉంచుకోండి. ఈ రోజున మీరు ఖచ్చితంగా కూడా ఈ రోజున ఖచ్చితంగా మీకు ఇలా జరగబోతుంది. గతంలో చేసిన ఒక పొరపాటు అన్ఎక్స్పెక్టెడ్గా ఈ రోజున ఒక ఫోన్ కాల్కి పునాది కాబోతుంది. ఈరోజు ఒక ఫోన్ కాల్ పక్కగా వస్తుంది. గతంలో జరిగిన ఆ తప్పిదం ఏమిటో మీకు గుర్తు చేస్తుంది. ఏం జరగబోతుంది ఈ రోజున, ఎటువంటి ఫలితాలు అయితే ఈ రాశి జాతకులు పొందుకోబోతున్నారు తదితర అన్ని వివరాలు కూడా ఒక్కొక్కటిగా మీడియాలో తెలుసుకుందామండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం ఏమాత్రం లేకుండా వీడియో లైక్ అయితే మనము వచ్చేద్దాము. ఈ రోజున మీ యొక్క ఆర్థిక వ్యవహారాల్లో ఎలా ఉండబోతున్నాయి, ఈ రాశి జాతకులకు ఈ రోజున పొందుకునే గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఒక వ్యక్తి ఫోన్ చేస్తారు, ఆ యొక్క తప్పు తాలూకా ఎటువంటి ఫలితాన్ని ఈ రోజున పొందుకోబోతున్నారు తదితర అన్ని సున్నితమైన వివరాలు అయితే కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒంటరిగా మాత్రమే వీడియో చూడండి, అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు బోధపడుతుంది. ఈ రాశి జాతకులు ఈ సమయంలో ఆత్మవిశ్వాసాన్ని నిలబెట్టుకోండి. కొత్త విజయ మార్గాలు తెరుచుకుంటాయి. శివుడి అనుగ్రహం, సూర్యుడి స్మరణ ఇవి మీకు ఈ రోజున కార్యసిద్ధిని ప్రదానం చేస్తాయి. ఈ రాశి వారు ఎప్పుడు సూర్యుని వెలుగు వలె ఒక స్ఫూర్తిగా, ఒక వెలుగు తీగలాగా ఆత్మస్థైర్యంతోనే ఉంటారు. ఎదుటివారికి గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. ఈ రోజున కొన్ని చీకటి మేఘాలు మిమ్మల్ని నుంచి తొలగింపబోతున్నాయి. కొన్ని కొత్త రకాలైన ఫలితాలు అయితే వెలుగు చూడబోతున్నారు. ఒక పక్క మీకు గర్వం, ఇంకొక పక్క విశ్వాసం, నిజమైన భావోద్వేగాలు ఈ రోజున రెండింటి మిశ్రమ ఫలితాలు అయితే ఈరోజు సంఘర్షణతో కూడిన విజయ మార్గం వైపు మిమ్మల్ని అడుగు వేయబోయించబోతున్నాయి. మొత్తానికి ఇన్నాళ్ళుగా అన్వేషిస్తున్న ఒక లోపలి ప్రశాంతత ఈరోజు దక్కబోతుంది. కొత్త ఆశలు చిగురించే సమయంగా చెప్పుకోవచ్చు. మీ ధైర్యం, మీ ప్రేమ, మీ గౌరవం ఇవి మరొకసారి జీవితంలో వెలుగుతాయి. ధైర్యం, ప్రతాపం, ఆధిపత్య భావన కలిగిన వ్యక్తులు వీరు. తల వంచి అలవాటు ఉండదు. ఎప్పుడు కూడా గర్వంగా స్త్రీ అనేది మరింత అందంగా కనిపిస్తారు. సూర్యుని ఆధిపత్యం ఈ రాశి జాతకులకు ఈ రోజున ఎక్కువగా పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెట్టబోతున్నాయి. ఏ పని చేసినా కూడా ఇతరుల కంటే కూడా ముందుగానే ఉండాలని తలంపు ఉంటుంది. ఈ విధమైన కోరిక ఉంటుంది వీరికి. వీరిలోనే సహజమైన నాయకత్వ లక్షణాలు ఉంటాయి. స్నేహితులు వీరిని ఎక్కువగా గౌరవిస్తారు. కొన్నిసార్లు వీరి అధిక గర్వాన్ని తట్టుకోలేక దూరం కూడా అవ్వచ్చు. ఎంతో భద్రత కోరుకుంటారు. వారి కుటుంబాన్ని ఎంతగానో ప్రేమిస్తారు, ఆదరిస్తారు. నిజాయితీ వీరి గర్వం, మాట నిలబెట్టుకుంటారు. ఒక్కసారిగా శత్రువుల నుంచి మర్చిపోవడం వీరికి ఇష్టం ఉండదు.
తనకి నచ్చిన పనిలోనే త్వరగా పరాకాష్ఠకు చేరుకుంటారు. ఏదైనా ఒక పని మొదలు పెడితే ఖచ్చిత ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేయడం ఆ వీరి యొక్క తత్వం. నైపుణ్యం కలాంపుక తత్వంగా ఈ ఇతరుల అభిప్రాయాన్ని వీరు చివరికి తామే నిర్ణయం తీసుకోవాలి అనుకుంటారు. మంచి సంఘటిత శక్తి ఉంటుంది. వేదాంత తత్వం చేతన ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. ధర్మ మార్గంలో నడుచుకోవాలంటారు. గొప్ప మిత్రులు ఉన్నట్టయితే శత్రువులు ఉంటారు. వీరి గుణగణాలను వీరిని జీవితంలోని ఎదుగుదల బాటలు నడిపిస్తాయి. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి పరిస్థితులైనా సరే తామే గెలుస్తామని ఒక దృఢ నమ్మకం అయితే ఎప్పుడూ కలిగి ఉంటారు. వీరి మాటలకు చేతలకు చాలా తేడా ఉంటుంది. ఇతరులను కూడా ఉత్తేజపరుస్తారు. ప్రేమలో చాలా వరకు కూడా గొప్పగా ఉంటారు. కుటుంబం, స్నేహితులకు ఎంతో ప్రాధాన్యతగా ప్రాముఖ్యత ఇస్తారు. అంగీకారాన్ని కోరే గుణం ప్రతి దానిలో చూపిస్తూ ఉంటారు. ఏదైనా సరే పనిలో మెరుగుదల కనిపించాలని తపన ఉంటుంది. మెరుగుదల కనిపించాలనే తపన రోజు రోజుకి కూడా పెరుగుతూనే ఉంటుంది. పోటీతత్వం ఎక్కువగా కలిగి ఉంటారు. ఎలాగైనా సరే ఎదగాలనే దృఢ సంకల్పం ఉంటుంది. చిన్నపాటి విజయమైన గర్వం తెప్పిస్తుంది. దాన్ని అదుపులో ఉంచుకోవడం అవసరం. సృజనాత్మకత, కళాత్మక ఎక్కువగా నాయకత్వ స్థానాల్లో మెరుగైన పనితీరు కనబరుస్తారు. ఆత్మ స్వీయ గుణం ఎక్కువగా ఎవరికి తల వంచరు. కొన్నిసార్లు ఎదిరింపులు తట్టుకొనేలేరు. దానికి బదులుగా మరింత ఆగ్రహంతోనే ప్రతిస్పందిస్తారు. సహాయం చేయడంలోనే ముందుంటారు, కానీ గుర్తింపు కోరుకుంటారు. అభినందనలు అంటే ఏమిటో ఇష్టం. అది దొరికితే అధికారం పొందడంలో నిష్ణాతులు. ఆదర్శవంతమైన జీవిత శైలి అభివృద్ధి పరచనుంటారు. వ్యక్తిత్వంలో అయితే ఈ రాశి జాతకులకు నిండైన కాంతి ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. చాలా వరకు కూడా వ్యాపారం అనేది వీరికి ఇష్టం. కేవలం డబ్బు కోసం మాత్రమే కాదు, హోదా సంపాదించడానికి కూడా ఎంతో ప్రతిభను చూపించడానికి ఇష్టపడుతుంటారు. చిన్న చిన్న వ్యాపారాలకు ఒక పెద్ద స్థాయిలో వ్యాపారం చేయాలంటూ కలలు కలుగుతుంటాయి. అధికారం, గుర్తింపు లభించే రంగంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. ప్రబలమైన మేనేజ్ లేకుండా ఉంటుంది. కుటుంబ ఉద్యోగులపైన ప్రభావం చూపుతుంది. పెద్దవాళ్ళతో మాట్లాడడం, డీలింగ్ చేయడం చాకచక్యం ఉంటుంది. మెరుగైన సేవతత్వంతో వ్యాపార అభివృద్ధికి దోహదపడతారు. కొత్త ఆలోచనలతోనే ముందుకైతే సాగుతారు. కొన్నిసార్లు అత్యంత ధైర్యంగా పెట్టుబడులు పెట్టడం వలన కూడా నష్టాలు ఎదురు కావచ్చు, కానీ మోసపోరు. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారంలోని స్థిరత్వం అవసరం. పోటీదారులను సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతారు. ప్రచారంలోనే వీరి యొక్క శైలి మీరు కొత్త మార్కెట్లు కనిపెట్టడంలో నైపుణ్యత ఉంటుంది. పెట్టుబడులపైన మంచి గ్రిప్ ఉంటుంది. కళాత్మకత ఉన్న రంగాలలో ఫ్యాషన్, సినీ, సంగీతం, హోటల్, విహారయాత్రలు వీరికి అనుకూలంగా ఉంటాయి. ఎక్కువ డబ్బు సంపాదించాలని చెప్పి కోరిక ఎప్పుడూ ఉంటుంది. విలువలను మలుచుకొని అది కేవలం వయసులోనైనా సరే అన్నిటిలో కూడా తట్టుకొని ముందుకు సాగడంలో దిట్ట. శరీర పట్టుదల ఎక్కువగా ఉంటుంది. సహజమైన ఆరోగ్య దృష్టి ఉంటుంది. గర్వం ఎక్కువగా ఉండటం వల్ల కొన్నిసార్లు ఒత్తిడికి అదుపులో ఉండదు. గుండెకు సంబంధించిన సమస్యలు ఎక్కువగా ఉంటాయి. హృదయ వాంఛ ఎక్కువగా ఉంటుంది. పొరపాటుగా ఆహారం తీసుకున్న సమస్యలు అధికంగా ఉంటాయి. కొంతమందిలో మానసిక ఆందోళన కూడా అధికంగా ఉంటుంది. శారీరక దౌర్బల్యానికి ఇది దారి తీయవచ్చు. ఆరోగ్యకరమైన జీవన శైలి వీరికి అవసరం. వ్యాయామం, యోగా వంటి చేయడం వల్ల కూడా మంచి ఆరోగ్యం పొందుకుంటారు. కొన్నిసార్లు అహంకారం వల్లనే ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం జరుగుతుంది. వయసుకు పెరిగే కొద్దీ మధుమేహం, రక్తపోటు వంటి సమస్యలపైన దృష్టి పెట్టండి. విసుగు, మానసిక ఒత్తిడిని నియంత్రించండి. తరచుగా విహారయాత్రలు చేయడం, ప్రకృతిలోనే గడపడం ద్వారా శరీరానికి, మనస్సుకు శాంతి లభిస్తుంది. ఉప్పు ఉన్న ఆహారాన్ని తక్కువగా తీసుకోండి. ఉప్పు తక్కువ ఆహారానికి ప్రాధాన్యత ఇవ్వడం, సమయానికి తిండి, నిద్ర ఆరోగ్యానికి ఇస్తుంది. ఈ రాశి వారి కుటుంబాన్ని అమితంగా ప్రేమిస్తారు. తానే కుటుంబం వల్ల న్యాయంగా వ్యవహరిస్తారు. భార్యాభర్తల మధ్య గౌరవం, ప్రేమను కోరుకుంటారు. పిల్లల పట్ల ఎంతో ప్రేమను చూపిస్తారు. తమ కుటుంబ సభ్యులు తమను గౌరవించాలంటూ ఆశపడతారు. కుటుంబంలో ఆశయాలను ప్రోత్సహిస్తారు. వారి నిర్ణయాలకు వ్యతిరేకంగా జరిగితే అసహనం చూపించవచ్చు. గృహ సౌఖ్యం కోసం మంచి జీవన శైలి అందించాలనుకుంటారు. ఇతరులకు అందుబాటులో ఉండే సాయం చేయాలని ముందుంటారు. పెద్దవాళ్లను గౌరవిస్తారు. వారి మాటలు పరిగణలోకి తీసుకుంటారు. విందు వేడుకలకు, కుటుంబ సమావేశాలు ఆసక్తిగా పాల్గొంటారు. పెద్ద కుటుంబంలో కలిగి ఉండాలని కోరిక ఉంటుంది. కుటుంబ సభ్యులకు సహాయం చేసే వ్యక్తి కొన్నిసార్లు అధిక నియంత్రణ చూపించటం వలన చిన్నపాటి స్పర్ధలు రావచ్చు. వాటిని ప్రేమతో జయిస్తారు. ధనం బాధ్యత కలిగి ఉంటుంది. బాగా తల్లిదండ్రులతో ఎదుగుదలపైన గర్వపడతారు. పిల్లలకు మంచి విద్య, మంచి జీవితం ఇవ్వాలనే లక్ష్యం ఉంటుంది. ఈ రోజున మీరు తలపెట్టిన పెద్ద మార్పులు మీకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలోని కొత్త ఒప్పందాలు వస్తాయి. కానీ ఒప్పందానికి సంతోషించే ముందు ఒక సీనియర్ వ్యక్తి సలహా ఈరోజు తీసుకోవడం మంచిది. ఆర్థికంగా ఈరోజు మంచి గమ్యం ఉంటుంది. ఒక పాత సమస్యకు నిధులు అందుతాయి. అయితే కొన్ని రకాల బంధాల నుంచి దూరంగా ఉండండి. గతం గుర్తు చేసుకొని బాధపడకుండా ముందుకైతే చూడండి. ఆరోగ్యం కొంత హుషారుగా ఉండవచ్చు. కండరాలకు శ్రమ ఎక్కువగా అవుతుంది. దీనివల్ల వీరి శరీరానికి శక్తి అవసరం. స్నేహితులతో ఒక స్ఫూర్తిదాయకమైన సమావేశం జరుగుతుంది. ఎవరో ఒకరు మీ లోపలి ప్రేరణ బయటకు తీసుకురావడం జరగవచ్చు. పిల్లల చదువు విషయంలో సంతోషకర సమాచారం వింటారు. ఇంట్లో ఎవరో పెద్దవారు మీ ప్రతిభను గుర్తించి ఒక ఆహ్వానం ఇస్తారు. అభిమానం పొందే అవకాశం ఈ రోజునైతే ఉంటుంది. ఈరోజు రాత్రి మీరు ధ్యానం చేసుకోండి, శివనామ స్మరణ చేసుకోండి, మానసిక శాంతి పొందుకుంటారు. పూర్తిగా ప్రేమ, శాంతి, స్పష్టత ఈరోజు అయితే ఉంటుంది. గతంలో తీసుకున్న కొన్ని తప్పుడు నిర్ణయాలు ఈరోజు సరిచూసే అవకాశం అయితే వస్తుంది. కొన్ని పెండింగ్ పనులు కూడా పూర్తవుతాయి. ముఖ్యంగా ప్రభుత్వ సంబంధిత ఫలంలోనే అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఉద్యోగం చేసేవారు కొంత బాధ్యతలను తీసుకుంటారు. భయపడవద్దు, ఉన్నతికి దారి తీస్తుంది. విద్యార్థులకైతే చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. ఒక గురువు ఈ రోజున మంచి మాటని సూచిస్తారు. ఆర్థికంగా ఉపశమనం ఉంటుంది. అవసరానికి సరిపడ డబ్బు వస్తుంది. వృధా ఖర్చులకు దూరంగా జరగండి. ఇంట్లో ఒక చిన్న సంబర వాతావరణం అయితే ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఘనమైన సమయం గడిపే అవకాశం ఉంటుంది. పాత వ్యతిరేకతలు మీ యొక్క ఉన్నతి చూసి అసూయపడవచ్చు. శాంతంగా ఉండడం మంచిది. ఆరోగ్యానికి మంచి రోజు. ఈ రోజున ఎదుటి వారి మాటలు మీకు దిశ దశ చూపిస్తాయి. సాయంత్రం ఒక పాత కళ నెరవేరే సూచన ఉంటుంది. ప్రేమలో ఉన్నవారు ఒక కొత్త మైలు రాయి దాటడారు. మనిషి భావోద్వేగ క్షణం భాగస్వామితో గడిపే అవకాశం ఉంటుంది. ఈరోజు రాత్రి శివనామ స్మరణ చేసుకోండి. అనుకూలంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఉదయాన్నే నిద్రలేవగానే కొంచెం అసహజమైన భావాలు మనసులోకి రేకెత్తవచ్చు. కొన్ని రోజులుగా నిద్ర లేకపోవడం వలన శరీరానికి కొంచెం అలసట ఉండవచ్చు. మనోబలంతో నిత్యం కూడా శివనామ స్మరణ చేసుకుంటూ నీ యొక్క జీవితంలో ముందుకు వెళ్ళి ఆలోచన అయితే చేయనది. చిన్న చిన్న విషయాలపైన బాధ్యత ఎక్కువగా తీసుకోవాల్సి రావచ్చు. కుటుంబ సభ్యుల మధ్య ఈ రోజున ఒక ముఖ్య చర్చ జరగవచ్చు. అందులో మీరు నాయకత్వ పాత్ర పోషించవలసి ఉంటుంది. తల్లిదండ్రులు లేదా పెద్దవారి సహకారం ఈ రోజున ముఖ్యమైనదిగా మారుతుంది. ఉద్యోగ వర్గం వారు ఒక ముఖ్యమైన డాక్యుమెంట్ పైన సంతకం చేయవలసి ఉంటుంది. పాత ఉద్యోగాల సంబంధిత సమస్యల పరిష్కారానికి దారితీస్తుంది. మీ మీద ఉన్నతాధికారుల విశ్వాసం పెరగవచ్చు. అహంకారానికి దావు ఇవ్వకుండా వినయంగా స్పందించడం మంచిది. ఒక పక్క స్నేహితులు ఒక కొత్త ఆలోచనలు సూచించవచ్చు. వాటి ఆలోచనలు స్వీకరించండి. వ్యాపారస్తులకు కొత్త ఛాన్సెస్ వస్తుంది. పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టడంలో కొంచెం ఆలోచన చేయండి. పాత అద్దెలు వసూలు అంశాలు ఈ రోజున సానుకూల. ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్త అవసరమే. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు ఉంటే వెంటనే వైద్య సలహా తీసుకోండి. ఆసక్తికరమైన వ్యక్తితో సాయంత్రం తర్వాత పరిచయం పెరుగుతుంది. జీవితంలో కొత్త పోతలు తెరవచ్చు. ప్రేమలో ఉన్నవారికి భాగస్వామితో బంధంలో కొత్త ధనం కనిపిస్తుంది. పాత గాయాలు మాత్రం ఈరోజు తవ్వద్దు. నవీనంగా ఆలోచించండి. పిల్లల విషయంలో ఒక మంచి పరిణామం జరుగుతుంది. పాఠశాల చదువు విషయంలో విజయం లేదా గుర్తింపు పొందే అవకాశం ఉంటుంది. సాయంత్రం వైపు ఒక ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఇది మీకు సంతోషాన్ని, ఒక కొత్త ఆశను ఇస్తుంది. కానీ పాత తాలూకా ఒక తప్పిదం ఈరోజు మీకు తెలుస్తుంది. తెలిసి చేసిన, తెలియక చేసిన తప్పు తప్పే. కావున ఈరోజు తప్పు విషయంలో తలదించుకోండి. తప్పును ఒప్పుగా మార్చుకునే మీ ప్రణాళిక ఈ రోజున వేణు వేణు అని అడగమలు చేయడం ముఖ్యం. ఒక పాత అభిరుచి మరియు మొదలు పెట్టాలని ఒక తలంపు మనసులో వస్తుంది. ఇది మీ సృజనాత్మకతకు గట్టి ఊపిరిస్తుంది. ఈరోజు ఆత్మవిశ్రాంతి కొరకు ఇందాక చెప్పినట్టుగా శివనామ స్మరణతో పాటుగా గాయత్రి మంత్రాన్ని కూడా జపించండి. ఎంతో మంచి జరుగుతుంది. కాబట్టి చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.